ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఎలక్షన్ ముందు ఒక లెక్క, ఎలక్షన్ తర్వాత మరో లెక్కగా మారిపోయింది. ఎవరు గెలుస్తారు అనేది పక్కన పెడితే, ఒకవేళ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అనేది చూద్దాం. అధికారంలోకి రాగానే ప్రముఖంగా రాజధానిపై ఎక్కువ ఫోకస్ పెడతారు. విశాఖ రాజధానిగా పూర్తిగా కార్యకలాపాలు జరుగుతాయి. వైజాగ్ను ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఏపీకి వరంలా మారేందుకు ప్రయత్నం చేస్తారు. ఇక ఈసారి ఎమ్మెల్యేలకు స్వేచ్ఛను గతంలో మాదిరిగా ఇవ్వకపోవచ్చు. ఇసుక నుంచి ఇతర దందాలు లేకుండా జాగ్రత్తలు తీసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎక్కడైనా జగన్కు ఓటేస్తామన్నారు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు పనికిమాలిన వారని జగన్కు చెప్పారు చాలామంది. ఇంటెలిజెన్స్ రిపోర్టులు కూడా దారుణమైన వ్యతిరేకత వైసీపీ ఎమ్మెల్యేల మీద ఉందని తేల్చింది. దీంతో ఈసారి ఎమ్మెల్యేలు, మంత్రులను మరింత కట్టడి చేసే ఛాన్స్ ఉంది. ఇక ప్రతిపక్ష నేతల మీద కూడా ఖచ్చితంగా తన పైచేయి సాధించేందుకు దూకుడుగా ఉండే ఛాన్స్ ఉంది. టీడీపీని పూర్తిగా లేకుండా చేసేందుకు రాజకీయంగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే బాబు వయసు దృష్ట్యా మరో 5 ఏళ్ల తర్వాత తనకు ఎదురులేకుండా చేసే ఛాన్స్ ఉంది. ఇక పొలిటికల్ కేసులు, జైళ్లు కూడా ఉండే అవకాశం ఉంది. పాలన ఒకవైపు, ప్రతిపక్ష టీడీపీని తొక్కే ప్రయత్నం మరోవైపు చేస్తారనే టాక్ వారి మాటల్లోనే వినిపిస్తోంది. ఎన్నికల తర్వాత, ఎన్నికల సమయంలో అధికారులను మార్పించి టీడీపీ అతి చేసింది. మావారినే కొట్టి కేసులు పెట్టించింది. మేము గెలిచిన తర్వాత ఏంటో చూపిస్తామని బాహాటంగానే చెబుతున్నారు. ఇలా రాజకీయంగా మాత్రం కాస్త అల్లకల్లోలంగా మారే ఛాన్స్ ఉంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా గెలిచిన 2 ఏళ్లపాటు పాలన మీద దృష్టి పెట్టి, ఆ తర్వాత రాజకీయ కక్ష సాధింపులు ఖచ్చితంగా ఉంటాయనేది వైసీపీలో వినిపిస్తోన్న మాట. ఇక chandrababu రెండోసారి ఏపీకి ముఖ్యమంత్రి అయితే జరిగే మార్పులు భారీగానే ఉంటాయి. ఖచ్చితంగా ఏడాదిలో అమరావతికి ఒక రూపు తీసుకొస్తారు. పోలవరం పూర్తి చేసేందుకు శాయశక్తులా ప్రయత్నం చేస్తారు. కేంద్రం పూర్తిగా సహకరిస్తే 3 ఏళ్లలోనే పోలవరం సాకారం చేసే ఛాన్స్ ఉంది. ఇక అమరావతిలో శాశ్వత భవనాలు వేగంగా పూర్తయ్యే ఛాన్స్ ఉంది. మరీ ముఖ్యంగా విశాలమైన సెక్రటేరియట్, మంత్రుల క్వార్టర్స్, అధికారుల క్వార్టర్స్ కూడా పూర్తి చేసి పాలనను పరుగులు పెట్టిస్తారు. అమరావతిలోనే కేంద్ర ప్రభుత్వ సంస్థలను తీసుకొచ్చి బూస్టిచ్చే ప్రయత్నం చేస్తారు. విశాలమైన రోడ్లు వేసి అమరావతి అంటే రాజధాని అని వచ్చే 5 ఏళ్ల తర్వాత దీనినే చూపించి ఓట్లు అడిగే ఛాన్స్ ఉంది. హైకోర్టు నుంచి కొత్త యూనివర్సిటీల వరకు వేగంగా నిర్మాణాలు పూర్తి చేశారు. ఎందుకంటే గతంలో తాత్కాలిక నిర్మాణాల్లో బాబు ఓటమికి కారణమయ్యాయి.
ఈసారి అలాంటి తప్పు చేయకపోవచ్చు. సాఫ్ట్వేర్ కంపెనీల నుంచి ఏఐ యూనివర్సిటీ వరకు కొత్తదనం కొరకు ఆయన ప్రయత్నం చేస్తారనడంలో సందేహం లేదు. అవి ఎంతవరకు సాకారమవుతాయో కానీ ఆర్బీఐ నుంచి ఎయిమ్స్ నిర్మాణాలు చేపట్టి ఒక కొలిక్కి తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. అన్నిటికంటే ముందు సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీలకు ఐకాన్ బిల్డింగ్స్ నిర్మించాలనే కోరిక బాబు మనసులో ఉంది. చరిత్రలో తన పాలన ఉండేలా ఆయన ప్రయత్నం చేయొచ్చు. ఇవి కాకుండా రాజకీయ కక్ష సాధింపులు పెరిగే ఛాన్స్ ఉంది. మొన్నటి వరకు టీడీపీ అంటే కార్యకర్తల పార్టీ కాదనే అపవాదుంది. ఈసారి లోకేష్ నాయకత్వంలో అది చెరిపేసుకోవచ్చు. కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు ఇచ్చే ఛాన్స్ ఉంది. వైసీపీ నాయకులపై కేసులు, జైళ్ళు, అరెస్టు కూడా ఉంటాయి. తమ నాయకులను ఇబ్బంది పెట్టారు కాబట్టి అంతకు మించి చేసే ఛాన్స్ ఉంది. వైఎస్ జగన్ మీద కూడా కేసులు పెట్టడం నుంచి బాబును ఎలా అయితే ఇబ్బంది పెట్టారో అలాగే చేసే ఛాన్స్ ఉందని టీడీపీ శ్రేణులు చెబుతున్నారు. కొంతమందైతే మేము అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కడికీ ఉంటుందని ఇప్పటినుంచే తొడలు కొడుతున్నారు. పాలనాపరమైన వ్యవహారాలు బాబు, జగన్ ఎలా చేసినా కూడా రాజకీయ నిర్ణయాలు మాత్రం దారుణంగా ఉండే ఛాన్స్ ఉంది. ఇంతకు ముందు కంటే రెట్టింపు సంఖ్యలో ఉండే అవకాశముంది. అయితే బలమైన ప్రతిపక్షం ఉంది కాబట్టి ప్రభుత్వానికి కష్టమే అనే టాక్ బయట వినిపిస్తుంటోంది. అది తెలంగాణలోనో, కర్ణాటకలోనో అయితే నడుస్తుంది. కానీ ఏపీలో అలా కాదు. ఎందుకంటే ఏపీలో ప్రతిపక్షాలకు మైకులు అంత ఈజీగా రావు. వచ్చినా కూడా ప్రతిపక్షనేత మాట్లాడగానే 10 మంది మంత్రులు వరుసగా లేచి వాయిస్తారు, వెటకారం చేస్తారు. దీంతో ఎప్పటి మాదిరిగానే ప్రతిపక్షాలు బాయ్కాట్ చేసి రోడ్ల మీద లేదంటే సోషల్ మీడియా ద్వారా ప్రజా సమస్యలపై పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. పాలనా మార్పులు ఏమో కానీ జూన్ 4న వచ్చే వరకు ఏపీనే కాదు తెలంగాణలోనూ కూడా ఎవరు కాబోయే సీఎం అనే ఉత్కంఠ మాత్రం ఉంది. ఎందుకంటే బాబుకు, ఇటు జగన్కు కూడా గెలిచే ఛాన్స్ ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎవరికి వారు గెలుస్తామని బయటకు చెప్పుకుంటున్నా కూడా లోలోన మాత్రం రెండు పార్టీలకు కూడా భయమే ఉంది. ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా కూడా రియల్ ఫిగర్ వస్తేనే కదా! అప్పటివరకు వెయిట్ చేద్దాం. ఇది ఒక సినారియో మాత్రమే, ఏ పార్టీకీ కొమ్ము కాచే ప్రయత్నం కాదు.